ప్రెస్ క్లబ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కోయిని వెంకన్న గారికి మరి వచ్చిన సహచరులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈరోజు దాదాపు యాభై సంవత్సరాల నుండి నేను విద్యార్థి దశ నుండి రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ అను అనుగుణంగా అనుకూలంగా ఎన్ఎస్యూఐ నుండి అనుబంధంగా ఈ రోజు వరకు నేను పనిచేస్తూ వచ్చినాను. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక ప్రత్యేకమైన పరిస్థితులు, ఇక్కడ పోరాటాల గళాలను అణగదొక్కే విధంగా ఈ పది సంవత్సరాలు నియంత పాలన కొనసాగింది. ఈరోజు ఎన్నలేని విధంగా తెలంగాణలో మరి ఒక సిండికేట్ పాలిటిక్స్ నడుస్తుంది. సిండికేట్ పాలిటిక్స్ అంటే ఆ కాళేశ్వరం స్కామ్లో ఒకరిది కాదు, అందరూ బీజేపీ అన్ని పార్టీలు ఇంక్లూడింగ్ కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం అన్ని పార్టీలు అందులో భాగస్వామ్యం ఉంది ఆ కుంభకోణంలో. కాబట్టి ఎవరు కూడా మేఘా కృష్ణారెడ్డి పేరు బయటికి తీయరు, ఆయన పేరు ఎవరు మాట్లాడరు. ఈరోజు అసెంబ్లీలో చర్చ జరుగుతుంది కాళేశ్వరం పెద్ద స్కామ్ అని, కానీ కాంట్రాక్టర్ పేరు మాట్లాడారు, కేవలం మేడిగడ్డ చుట్టే తిరుగుతారు. ఎందుకంటే ఆ కడుతున్నప్పుడు ఏ ప్రతిపక్ష పార్టీ కూడా అక్కడి దాకా వెళ్ళలేదు. వెళ్ళిన ఏకైక వ్యక్తి ఎవరంటే రాహుల్ గాంధీ గారు. దాని తర్వాత ఇప్పుడు ఆయన వెళ్ళింది కాబట్టి దాని చుట్టూ మాట్లాడు తిరుగుతా ఉన్నారు. ఈ రోజు క్వశ్చన్ పేపర్ లీక్లు అయినాయి, దాదాపు ఐదు ఐదు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పయింది. ఇవన్నీ కూడా నేను ఎవరి పాలయ్యానో తెలంగాణ అని నూట డెబ్బై తొమ్మిది కేసులు ఇయాటికి నేను ప్రభుత్వం పైన వేసిన. ఇది ఆ పుస్తకం దాని మీద దాని దానికి అనుగుణంగా ఈ పుస్తకం తీయడం జరిగింది. ఈ రోజు సరే ప్రభుత్వం మారిందని చెప్పిన ఇయాటికి ధరణి దొంగలు అట్నే ఉన్నారు ప్రభుత్వం వల్ల, మరి భూ భూబకాసారులు అట్నే ఉన్నారు, పేర్లు మారలేదు. ఇయాటికి అనేకమైన సమస్యలు అదే విధంగా ఉన్నాయి. కాబట్టి ఎవరినైతే ప్రభుత్వం రా రాగానే వాళ్ళ మీద ప్రాసిక్యూట్ చేసి వాళ్ళ జైల్లో పంపుతామని చెప్పినామో ఇయాటి వరకు అవేవి కూడా నెరవేరలేదు. కాబట్టి సిండికేట్ పాలిటిక్స్ వ్యతిరేకంగా ఈ రోజు దాదాపు ముప్పై లక్షల మంది యువకులు ఉద్యోగాలు లేక రోడ్లపైన ఉన్నారు. టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ అమ్ముకున్న జనార్దన్ రెడ్డిని బొకే ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపారు. అది వరకు ఘంటా చక్రపాణి అనేటువంటి పేపర్ అమ్ముకున్నాడు, ఆయన ఆయన పీరియడ్ లో పేపర్ లీక్ అయింది, ఆయన మీద ఎంక్వైరీలు ఉంటాయి. మళ్ళీ కొత్త కొత్త చైర్మన్ తీసుకొని వచ్చిన మహేందర్ రెడ్డి అనేది ఆయన ఆయన మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. ఈ రోజు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి మన నెత్తి మీద పెట్టి తెలంగాణ నెత్తి మీద పెడుతున్నారంటే పాతోళ్ళనేమో సాగనంపుతున్నారు ఎటువంటి ఎంక్వైరీ లేకుండా, కొత్త వాళ్ళనేమో అవినీతి ఇదివరకు మంచి ట్రాక్ రికార్డ్ లేనటువంటి వ్యక్తులను ఈరోజు తీసుకొచ్చి మన నెత్తి మీద పెడుతున్నారు. కాబట్టి ప్రత్యేకమైన పరిస్థితులలో ఈ రోజు ఒక గలం ఒక గలం అనేది ఉండాలి. మరి ప్రజా అణగదొక్కబడుతున్న ప్రజల తరపున, మరి సంపన్న వర్గాల తరపున ఈ రోజు మా గలాన్ని వినిపించడానికి మరి ఎమ్మెల్సీకి నిలబడాలని చెప్పిన పదవి ఆకాంక్షతోనో లేకపోతే వేరే ఆకాంక్షతోనో కాదు. ఈ రోజు కోయిని వెంకన్న గారు వచ్చి మద్దతు తెలిపిందంటే ఆయన పూర్వాపరాలు మా గురించి తెలియంది ఒట్టిగా రారు, వేరే వాళ్ళు పిలుస్తే అంత ఈజీగా పోయేటోళ్ళు రారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా సామాన్యులేం కాదు. వాళ్ళందరూ కూడా ఈ రోజు నాకు మద్దతు తెలపడానికి ముందుకు వచ్చిందంటే నా క్యారెక్టర్, నా బ్యాక్గ్రౌండ్ అంతా తెలిసే వాళ్ళు ముందుకు వచ్చిండ్రు అని చెప్పేసి నేను ఖమ్మం జిల్లాలో ఉన్న పట్టభద్రులు అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఇన్ని సంవత్సరాలు మేము చేసిన ఉద్యమాలన్నింటినీ ఒకసారి మీరు బేరీజు వేసుకోండి. ఇన్ని రోజులు మేము చేసిన త్యాగాలను బేరీజు వేసుకోండి. మా కోసం, మా కుటుంబం కోసం, మా బంధువుల కోసం కాదు. ఈ రోజు పన్నెండు వందల విద్యా విద్యార్థులు ఇదే ఏ తెలంగాణ కోసం చచ్చిపోయారో ఆ ఆ తెల ఆ బిడ్డల కోసం ఈ రోజు మేము నిలబడతా ఉన్నాం. ఆ బిడ్డల ఆకాంక్షలు నెరవేర్చడంలో మరి ఒక గ్యాంగ్ విఫలమైపోయింది. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా నేను సొంత పార్టీ అయినా కానీ ఎక్కడ వరకు పోతారనే ఒక అనుమానం జరుగుతా ఉంది. కాబట్టి సిండికేట్ పాలిటిక్స్ కు, సిండికేట్ అడ్మినిస్ట్రేషన్ కు వ్యతిరేకంగా ఈ రోజు అవన్నీ పక్కకు జరగాలంటే ఈ రోజు ఖచ్చితంగా మా అటువంటి ఒక సంబ సంపన్న వర్గాల గలం అనేది అసెంబ్లీలో ఉండాలి, మన కౌన్సిల్లో ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ రోజు ఖమ్మం రావడం జరిగింది. మొదటి ప్రాధాన్యత ఓటు మరి నాకు వేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నా. ఇది నా గెలుపు కాదు, మన అందరి గెలుపు, మన మన గలం గెలుపు, మన అనగదొక్కబడ్డ బతుకుల గెలుపు, ఇది మన అణచబడ్డ బతుకుల గెలుపు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
ఓటు వేద్దాం బక్కా జడ్సన్ గారికి, ఓటు వేద్దాం బక్కా జడ్సన్ గారికి, ఓటు వేద్దాం ఎమ్మెల్సీగా బక్కా జడ్సన్ గారికి. సోదరులారా, ఖమ్మం,వరంగల్,నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిగా బక్కా జడ్సన్ గారు పోటీ చేయడానికి గత ఐదు ఆరు నెలల నుంచి ప్రచారం జనంలో ఉన్నారు. వీరి వీరు గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్లో అన్యాయం జరిగినా, ఏ ప్రజలకు అన్యాయం జరిగినా, ఉద్యోగ, ఉపాధ్యాయ, రైతులు అన్ని సమస్యల మీద నిరంతరం పనిచేస్తూ, అతను ఒక వికలాంగుడు అనే స్పృహ లేకుండా పనిచేస్తూ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నారు. ఉన్నత చదువు చదువుకొని ప్రజా ఉద్యమాల్లో కీలక పాత్ర నిర్వహిస్తున్నారు. వీరి వీరు గతంలో మూడు నాలుగు సార్లు ఖమ్మం వచ్చారు. ఇప్పటికే నాలుగో వరుసలో ఖమ్మం తిరుగుతున్నారు. ఇక్కడ నుంచి వరంగల్, నల్గొండ ఈ జిల్లాల్లో తిరగడానికి వచ్చారు. మేము ఆహ్వానిస్తున్నాం. వీరిని గెలిపించడం వల్ల సమాజానికి ఎంతో ఉపయోగమో ఆయన గారు నార్మల్గానే నిరూపించారు. కాబట్టి ఎన్నో అవినీతి అక్రమాలను వెలికి తీశారు, ధైర్యంగా ముందుకు పోయారు. ఈరోజు బక్కా జడ్సన్ అంటే చూడటానికి చాలామంది బక్కోవడం, చిన్నోవడం అనుకుంటారు. కానీ ఆయన చేసిన పని చూస్తే చాలామంది గుండెల్లో పరుగులెత్తించిన సంఘటన ఉంది. ఇటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీగా పదవి ఇచ్చే అవకాశం కల్పిస్తే అసెంబ్లీలో, ఆ మండలిలో, శాసన మండలిలో ప్రజా గొంతుక ఏంటో నిరూపించడానికి అవకాశం ఉంది. కాబట్టి వీరికి అవకాశం రావాలని యువతి యువకులు, పట్టభద్రులందరూ కూడా వీరికి మద్దతు ఇచ్చి ఓటేసి గెలిపించవలసిందిగా కోరే ప్రచారంలో భాగంగానే ఖమ్మం ప్రెస్ క్లబ్కి వచ్చారు. వారికి మా యొక్క సమాచార హక్కు ప్రచార వేదిక, తెలంగాణ జనవేదిక, బిఎంఏటి ఏపీ యూట్యూబ్ ఛానల్ తరఫున పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తూ ప్రజలందరికీ ఇటువంటి వాళ్ళని ఎన్నుకోవడానికి అందరూ ఎవరి పద్ధతిలో వాళ్ళు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల పట్టభద్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అది ఏమిటంటే, రాబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికలలో పోటీ చేయబోతున్నటువంటి బక్కా జడ్సన్ గారు ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా వారికి సహకరించి వారికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసినట్లయితే మీ యొక్క ప్రశ్నించే గొంతుకగా శాసన సభలో వారి యొక్క గొంతును వినిపిస్తూ ప్రజల యొక్క సమస్యలని ప్రశ్నిస్తారని, అదేవిధంగా మూడు వందల పదిహేడు జీవో ఉద్యోగులకు జరిగినటువంటి అన్యాయాన్ని, అదేవిధంగా టీఎస్పీఎస్సిలో జరిగినటువంటి అన్యాయాలు, నిరుద్యోగులకు జరిగినటువంటి వివిధ రకాలైనటువంటి రిజర్వేషన్స్, అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్లు రాకుండా ఎన్నో ఉద్యోగాలని అలాగే ఉంచేసి నిరుద్యోగులని వయోభారం పెంచుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాల మీద ప్రశ్నించడానికి, అదేవిధంగా రైతులకు మద్దతు ధర కోసము అన్ని రకాలైనటువంటి సమస్యలని, ప్రజలకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా శాసన మండలిలో మీ తరపున ప్రశ్నించడానికి ముందుకు వస్తున్నటువంటి ఈ యొక్క బక్కా జడ్సన్ గారిని రాబోయే గ్రాడ్యుయేట్ ఎన్నికలలో మీ యొక్క ఓటును వేసి గెలిపించవలసిందిగా, తెలంగాణ ఎందుకోసమైతే తెలంగాణ ఏర్పడిందో అసలైన తెలంగాణ యొక్క విశ్వాసాన్ని, ప్రజల యొక్క ఆకాంక్షల్ని ముందుకు తీసుకురావడం కోసం వారిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరు.
సోదర సోదరీమణులారా, ఈనాడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో మన బక్కా జడ్సన్ గారు ఎంతో అమూల్యమైన ఓటును మీరు వారికి ఇచ్చి వారి యొక్క ఆదేశాన్ని అనుసరించి వారి యొక్క మాట్లాడే విధానం, చేసే యొక్క విషయాలు మన పబ్లిక్ కానివ్వండి, గవర్నమెంట్ లెవెల్లో కానివ్వండి, ప్రైవేట్ సెక్టర్లో కానివ్వండి, అందరికీ అన్యోన్యంగా ఉచితంగా కాకుండా ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా ఉపయోగపడే మనిషి కాబట్టి వారి యొక్క మంచితనాన్ని మీరు అనుసరించి వారి యొక్క వికలాంగులను కూడా మీరు సహకారం తీసుకుంటూ అయినా సరే వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను ఒక తెలంగాణ యొక్క బిడ్డగా అడుగుతున్నాను. మరియు రాబందుల కాలం పోయింది, బంధువుల కాలం వచ్చింది. ఈ బంధువుల కాలంలో ఈ బక్కా జడ్సన్ గారు ఒక వ్యక్తి గారు, ఒక శక్తి గారు ఎలగాలని, మన అందరికి ఉపయోగపడాలని, మన యొక్క సహకారం ఉంటేనే తప్ప ఆ స్థాయిగా చేరగలని చేర్పించే బాధ్యత మన అందరి మీద ఉందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.